ఇది చాలా జోక్ గా ఉంది కదా. ఏంటి జాసి, బర్త్డే పార్టీ బాగా జరిగిందా?
చాలా గ్రాండ్గా జరిగింది.
కేక్ తిన్నావా? ఎలా ఉంది?
నాకు నచ్చింది ఫ్లేవర్ తెచ్చేవాడు.
ఎందుకు?
ఏమో నాకు తెలియదు. తనకి ఇష్టం అనుకుంటా.
అవునా?
నాకు ఏమైనా స్నాక్స్ కొంచెం చేంజ్ అయింది.
ఓహో, చేదుగా ఉన్నట్టుంది కదా. ఐడియా. ఏ రండి, నువ్వు ఫోన్ చేసుకుంటున్నావు. జాసి ఒకసారి ఇట్రా. జాసి ఒకసారి ఇట్రా.
ఏంటిది?
కూర్చో, కూర్చోవే, చెప్తాంలే. ఇగో ఇది ఒకసారి తిన్నావంటే, ఇది మా ఓల్డ్ అండ్ డేస్ లో తినేవాళ్ళమే. ఇది ఒక్కసారి తిన్నావనుకో అస్సలు వదిలిపెట్టవు, రోజు ఇదే తింటావు. డిన్నర్ కి, లంచ్ కి, బ్రేక్ఫాస్ట్ కి, స్నాక్స్ కి ఇదే తినేస్తావు. ఒకసారి ట్రై చేసి చూడు, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇది కూడా మీరు చూడండి, అలాగే మీరు ట్రై చేయండి. చాలా మంది ట్రై చేసి ఉంటారు, చూడండి.
ఇప్పుడు ఆ చింతపండు ఇంకా ఉప్పు, కారం, జీలకర్ర వేసిన తర్వాత ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకోండి. దాని తర్వాత టేస్ట్ చూడండి. అందరం ఒకేసారి చేసి కొట్టుకొని తిందాం, ఓకేనా?
ఇదిగో.
ఏంటి టేస్ట్ చేస్తావు?
ఆగు, ఇలాగే పట్టుకొని నేను కూడా టేస్ట్ చేయాలి కదా. మేమైతే ఫ్రెష్ గా ఫోల్డ్ చేసుకున్నాం.
ఇప్పుడు చేసి కొట్టుకొని తిందాం.
Cheers!
Taste ఎట్లుందో వన్ బై వన్ చెప్పండి నాన్న.
కొంచెం స్పైసీ ఉంది కానీ సూపర్ డూపర్ ఉంది. అందరు కంపల్సరీ ట్రై చేసి చూడండి.
Okay, next.
నాకు చాలా నచ్చింది.
నోరు మంచిగా అయిపోయిందా? Okay, next.
చాలా పుల్లగా ఉంది కానీ బాగుంది.
బాగుంది. Okay, next.
నాకైతే కొంచెం స్పైసీగా ఇంకా ఫుల్ పుల్లగా ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
పుల్ల పుల్లగా.
ఎవరు ట్రై చేయరో వాళ్ళు ట్రై చేసి చూడండి, చాలా బాగుంది.
ఓకే.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe for more videos.
అలాగే ఈ వీడియో ఎలా ఉందో షేర్ చేయండి.
కామెంట్ సెక్షన్లో కామెంట్.
కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Bye.
Bye, bye, bye.
More videos ISmart Little
Bhavishya. Bye bye, take care, నమస్తే.
Bye.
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 Okay.